నమస్తే రైతు సోదరులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సతీష్, నా dairyfarm పేరు సతీష్ dairyfarm. నా డైరీ ఫామ్లో సిద్దిపేట నుంచి అన్న అంజీ అన్నగారు అలాగే రవి అన్నయ్య వీళ్ళందరూ కూడా వచ్చి మా దగ్గర బర్రెలు 5 బర్రెలు తీసుకోవడం జరిగింది. ఒకసారి ఇక్కడ మీరు బర్రెలు తీసుకున్నారు కదన్నా, ఈ బర్రెల విషయంలో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ మంచి ఏమైనా ఒకసారి చెప్పండి విషయాలు.
ఏ ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, మంచిగా
ఏ ఇబ్బంది లేదు.
ఒకసారి చెప్పండి,
బాగానే ఉంది.
మంచి గేదెలు ఇచ్చిర్రు, బాగున్నాయి, బేరం బాగుంటుంది ఈడ.
మీరు చెప్పండి
ఈ ఊరికి అందుకే వస్తారు తెలంగాణ.
నమ్మకంతో బర్రెలను ఇప్పించారు.
సతీష్ సార్.
సతీష్ అన్న గారు dairyfarm నుంచి తీసుకున్నాం.
చూసినావా?
కొమరవెల్లి దేవస్థానం దగ్గరికి వెళ్తున్నాయి ఇవి.
ఏ ఊరండి మీది?
కొమరవెల్లి దేవస్థానం
కొమరవెల్లి.
సిద్దిపేట జిల్లాలో ఉంటుంది కొమరవెల్లి, చాలా బాగుంటుంది.
సిద్దిపేట జిల్లాలో ఉంటుంది. మాది కొమరవెల్లి మండలం.
అంటే కొంతమంది రివ్యూలోనే మాకు అలా మోసం చేస్తున్నారు, ఇలా మోసం చేస్తున్నారు అన్నారు.
సారు.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇప్పుడు మీరు మోసం చేసింది ఏం లేదు, అన్ని విధాలా మాకు మంచిగా చూసుకున్నారు.
మీకు అన్ని ఫెసిలిటీలు అన్నీ బాగున్నాయి కదండి ఇక్కడ.
సరసమైన ధరలతోటే ఇప్పించారు నమ్మకంతో.
ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. చూసారుగా, ముందైతే సిద్దిపేట జిల్లా నుంచి అయితే రైతులు వచ్చి గేదెలు అయితే కొనుగోలు చేశారంట సతీష్ dairyfarm లో. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి సతీష్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారు. రేటు విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుంచి 1,50,000, 1,60,000 వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అవగాహన మెయిన్ అనేది గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవాలి, మీకు తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. అక్కడ పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీ 2 పూటలు కాదు 3 పూటలు అక్కడ ఉండి పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి సతీష్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీళ్ళ దగ్గర ఎన్ని buffaloes ఉన్నాయి ఏంటని వాట్సాప్ వీడియో కాల్ కూడా ఒకసారి చేసి చూసుకున్నట్లయితే వాళ్ళైతే చూపిస్తామని చెప్పారండి. మొత్తం కూడా కనబడుతుందిగా dairyfarm. వీళ్ళైతే మొత్తం కూడా డైరీ ఫామ్లో ఎనీ టైం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొక వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంటే అట్లాగే డెలివరీ అయిన గేదెలు కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది. రేటు విషయం అయితే 1,00,000 రూపాయల నుంచి 1,50,000, 1,60,000 వరకు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. 1,25,000 ఉంది, 1,35,000 ఉంది. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టే రేట్ అనేది మారుతుంటుంది. haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు రేట్ అయితే మారుతుంటుందండి క్వాలిటీని బట్టే. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటుంది. మీరైతే 4 దారాలు చూసుకోండి. పాలు అయితే స్వయంగా మీరే పిండుకొని చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకున్న తర్వాతనే, అన్నీ చూసుకున్న తర్వాతనే మీరైతే రేటు మాట్లాడుకోండి, ఫైనల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉందని చెప్పారండి.
మీరు తీసుకునే గేదెల కెపాసిటీ బట్టి 2 తీసుకుంటారా, 3 తీసుకుంటారా, 4 తీసుకుంటారా, ఎన్ని తీసుకుంటే వాటికి సరిపడా వెహికల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయంట. అది కూడా మీరు మాట్లాడకుండా అక్కడ ట్రాన్స్పోర్ట్ విషయం అయితే నేరుగా జాగ్రత్తగా చేరుస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు అయితే వాళ్ళైతే చేరుస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే మాత్రం ఒకసారి అయితే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి. వాళ్ళ ఫామ్కి అయితే నేరుగా వస్తే ఒక గేదె మీద ఒక 10-15 అయితే తగ్గుతుంది. నేరుగా రండి అని కూడా వీళ్ళైతే సతీష్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగిందండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.